హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈ రోజుల్లో చాలామంది తినాల్సిన దానికంటే కూడా ఎక్కువగా బయట దొరికే జంక్ ఫుడ్స్ తిని చాలా వరకు బ్యాడ్ కొలెస్ట్రాల్ అని, పొట్ట ఎక్కువగా వచ్చిందని ఫీల్ అవుతుంటారు కదా. సో దానికోసం న్యాచురల్గా పనిచేసే సూపర్ మెడిసిన్ని ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఇది మాకైతే హండ్రెడ్ పర్సెంట్ పనిచేసింది. అండ్ మీరు కూడా దీన్ని ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో ఈ హెల్దీ డ్రింక్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని అందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్లో హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మరిగించుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని ఇలా గ్రేట్ చేసి వేసుకోవాలి. బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడంలో అల్లం బాగా హెల్ప్ చేస్తుంది. సో అల్లం వేసాక మరొక వన్ మినిట్ మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత ఎక్కువసేపు మరిగించకూడదనమాట. ఇందులో మనం ముందు వేసుకున్న మెంతులు, జీలకర్ర, వాము డయాబెటిక్ వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు గ్లాస్లో one teaspoon lemon juice, half teaspoon ఆవు నెయ్యి, వన్ టీ స్పూన్ తేనె వేసుకొని మరిగించుకున్న వాటర్ని గ్లాస్లో వేసుకోవాలి. ఈ తేనె, నిమ్మరసం అనేవి మన బాడీని రోజంతా యాక్టివ్గా ఉండేలా చేస్తాయి అండ్ స్కిన్ హెల్దీగా ఉండటానికి బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ దీన్ని రోజు మార్నింగ్ తాగడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ ఈ తేనె, నెయ్యి కూడా బయటవి కాకుండా న్యాచురల్గా దొరికేవి వేసుకోవడం చాలా మంచిది. అండ్ లాస్ట్లో కొద్దిగా పుదీనా వేసుకొని తాగేయడమే. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.